ఎలా ఉందండి నవల? మన శ్రోతలందరికీ నవల నచ్చిందని అనుకుంటున్నాను. కానీ నాకు లైక్స్ మాత్రం కనిపించడం లేదు. మన శ్రోతల్లో ఎవరికైనా నవల నచ్చితే దయచేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ కొట్టడం వల్ల నవల ఇంకా కొంతమందికి చేరువవుతుంది. ఇక నెక్స్ట్ పార్ట్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి. వారం తర్వాత కళాభారతిలో జరిగిన అన్నమయ్య కీర్తనల పోటీలో కనిపించింది. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. అప్పుడు కొంచెం గాఢతరమైంది ఇద్దరి స్నేహం. తర్వాత ఒకరోజు జోరుగా వర్షం కురుస్తుంటే ఆటో కోసం చూస్తూ యూనివర్సిటీ బస్టాప్లో కనిపించింది. అప్పుడు అతనే ఆమెకు లిఫ్ట్ ఇచ్చాడు. అలా వారి పరిచయం స్నేహంగా, స్నేహం అనుబంధంగా, అనుబంధం ప్రేమగా రూపాంతరం చెందింది. ఇక చాలు అంటూ అతన్ని కుదిపింది. ఆలోచనలు కట్టిపెట్టాడు తీర్థంకర్. డ్రైవ్ చేస్తూనే తామున్న పరిసరాలను పరిశీలనగా చూశాడు. ఇల్లు సమీపిస్తున్నట్లు గుర్తించాడు. ఎలా ఉంది నీ డ్రీమ్? ప్రశ్నించింది. అద్భుతంగా. మరి నీదో? నాదేమిటి? కోతలు కొయ్యకు. నువ్వు కూడా నాలాగే డ్రీమ్స్ అన్లిమిటెడ్ అంటూ వెనక్కి పరుగు తీయడం నేను గమనించలేదనుకున్నావా? ఆ మాటకి ఆమె నవ్వేసింది. అదే సమయంలో వారి కారు తీర్థంకర్ ఇంటిని సమీపించింది. పోర్టుకోలో కారాపి ఇద్దరూ లోపలికి నడిచారు. సరాసరి తీర్థంకర్ తండ్రి గదిలోకెళ్లారు. ఎక్కడ ఆపేశారో అక్కడ్నుంచి తిరిగి తమ అన్వేషణ ప్రారంభించారు. తమకు లభించిన నీలిరంగు కాగితాన్ని మళ్లీ పరిశీలనగా వీక్షించారు. హఠాత్తుగా తీర్థంకర్ బ్రుకుటి ముడిపడింది. ఏమైంది అంటూ ప్రశ్నించింది మధుహ. బాగా చూడు, ఈ బొమ్మ కింద ఏవో అక్షరాలు కనిపించడం లేదు అంటూ ప్రశ్నించాడు. మధుహ కూడా పరిశీలనగా చూసింది. అవును, కాని అదేంటో స్పష్టంగా తెలియడం లేదు అంది. అతను ఒక టేబుల్ దగ్గరకు నడిచి మ్యాగ్నిఫైయింగ్ గ్లాసును తీసుకొచ్చాడు. దాని సాయంతో ఆ అక్షరాల్ని పరిశీలనగా చూశాడు. ఆంగ్లంలో వారణాసి అని రాసుంది. దాని కింద R9 అని కూడా ఉంది. వారణాసి అంటే తెలుసు, మరి ఈ R9 అంటే ఏమిటి? గొణిగినట్టన్నాడు తీర్థంకర్. ఇద్దరూ తీవ్రంగా ఆలోచించారు. అదేంటో ఎంతకీ తట్టలేదు. సరిగ్గా అప్పుడే ఒక రేకలోంచి ఎలకొకటి గెంతి ఆ గదిలో అటు ఇటూ తచ్చాడసాగింది. మధుహ దానివైపే చూడసాగింది. అక్కడున్న అన్ని రేకలపైకి ఎక్కుతూ దిగుతూ గందరగోళం చేయసాగింది. మధుహకి ఏదో స్ఫురించినట్లు గబగబా ఆ రేకల దగ్గరికి నడిచింది. అక్కడ వరుసగా ఉన్న రేకులను పరిశీలనగా చూడసాగింది. R1, R2, R3 అంటూ ఆ రేకుల మీద వరుసల వారీగా నెంబర్లు రాసి అతికించిన లేబుళ్లు కనిపించాయి.
తిరు, కమ్ here అంటూ ఉద్వేగంగా అరిచింది. What happened అంటూ అటు నడిచాడతను. ఇటు చూడు అంటూ ఆ నెంబర్లను చూపించింది. R1, R2, R3 అంటూ చదువుతూ అంతలోనే ఏదో తట్టినట్లు మధ్యలో ఆపేసి ఎస్ అన్నాడు ఉత్సాహంగా. R9 అంటే ర్యాక్ నెంబర్ 9 అయి ఉండొచ్చు, దానిలో మనకి కావలసిన సమాచారం ఉండొచ్చు అంటూ గబగబా అటు నడిచాడు. చిత్రంగా ర్యాక్ నెంబర్ 9 కనిపించలేదు. ఓ షిట్, సరిగ్గా మనకి కావాల్సిందే కనిపించడం లేదు నిస్పృహగా అన్నాడు. కూల్ డౌన్ యార్, అంతలోనే నిరాశపడితే ఎలా, బాగా వెతుకుదాం అందామె. ఇద్దరూ అక్కడున్న ర్యాకులన్నీ వెతికారు. ఆ గదిలో సరిగ్గా 12 ర్యాకుల మీద నెంబర్లు రాసి అంటించిన లేబుళ్లున్నాయి. కేవలం 9వ నెంబర్ ర్యాకు మాత్రమే కనిపించలేదు. వెరీ అమేజింగ్, అదే ఎందుకు కనిపించడం లేదు విసుగ్గా అన్నాడు. మరోసారి వెరిఫై చేద్దాం అందామె. వరుసగా అక్కడున్న ర్యాకులను పరీక్షిస్తూ చూడసాగారు. 1 నుంచి 8 వరకు ఉన్న ర్యాకులకు నెంబర్లున్నాయి. తర్వాత దానిమీద నెంబర్ లేదు. మళ్లీ 10వ నుంచి 12వ నెంబర్ వరకు ర్యాకుల మీద నెంబర్లు రాసున్నాయి. అంటే కేవలం 9వ నెంబర్ ర్యాకే లేదు అన్నాడతను. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. ఇక్కడున్న ర్యాకులు 12 ర్యాకుల మీద రాసిన నెంబర్లు సరిపోయాయి. కానీ 9వ నెంబర్ ర్యాక్ ఒకటే కనిపించడం లేదు. అన్నింటి మీద నెంబర్లు రాసున్నాయి గాని వరుసలో ఉన్న 9వ నెంబర్ ర్యాక్ మీదే నెంబర్ రాసిలేదు. అంటే దాని మీద ఉండాల్సిన లేబుల్ ఊడిపోవడమైనా జరుగుండాలి, లేదా 9వ నెంబర్ ర్యాకు మాయమైనా అయిపోయి ఉండాలి అంది మధుహ. ఎనీహౌ, ఈ ర్యాకులో ఉన్న వాటిని పరీక్షిస్తే అసలది మనకి కావలసిన ర్యాకు అవునో కాదో తెలుస్తుంది అన్నాడు తీర్థంకర్. ఇద్దరూ ఆ ర్యాక్ని సమీపించి దానివైపు చూశారు. అందులో కొన్ని కవర్లు, ఒక డైరీ ఉన్నాయి. కవర్లలో ఏవో ఫోటోలు కనిపించాయి. అవి అంత ప్రాముఖ్యం గలవిగా అనిపించలేదు. వాటిని వదిలేసి డైరీ తీసి చూడసాగాడు. చాలా పేజీల్లో పారాసైకాలజీ పరంగా వల్లభానంద తిరిగిన ప్రదేశాల వివరాలు రాసున్నాయి. ఇద్దరూ పేజీలు తిరగేసాగారు. హఠాత్తుగా వారణాసి అని రాసి రెడ్ పెన్తో అండర్లైన్ చేసిన అక్షరాలు కొట్టొచ్చినట్టు కనిపించాయి. అవి గబగబా చదవసాగారు. జనవరి 19. ఈరోజు నేను మా ట్రూప్తో కలిసి వారణాసిలో దిగాను. పారాసైకాలజీలో కాకలు తీరిన రస్సెల్ లూర్గు శిష్యుల్లో ముఖ్యుడిగా పేరు పొందిన జేమ్స్ ఎడ్వర్డ్ వారణాసిలో ఉన్న యోగుల మీద పరిశోధనలు చేయడానికి వచ్చాడని తెలిసి అతన్ని కలుసుకున్నాం. అతను తాను రికార్డు చేసిన పలు భారతీయ ఆధ్యాత్మిక విషయాలను నాతో చర్చించాడు. భారతదేశం ఆధ్యాత్మిక నాగరికతకు మూల విరాట్టుగా అతను పేర్కొనడం నాకు చాలా ఆనందం కలిగించింది.
ఆయన నేను చేసిన పరిశోధనల గురించి విని ఎంతో ప్రోత్సాహకరంగా మాట్లాడాడు. ఆయన దగ్గర సెలవు తీసుకుని మా ట్రూప్లో సభ్యులంతా గంగానది కనిపించేలా హరిశ్చంద్రఘాటు వెనకవైపు ఒక డబుల్ రూమ్ అద్దెకు తీసుకున్నాం. అక్కడ నేను 4 రోజులు ఎంతోమంది యోగుల్ని కలుసుకుని వారి అనుభవాలు, వారి విద్వత్తులు నోట్ చేసుకుని కొన్నింటిని షూట్ చేశాను. అదే సమయంలో మానవాళిని పట్టి కుదిపేసే ఒక అద్భుత సత్యం నాకు ఒక యోగీశ్వరుడి ద్వారా తెలిసింది. అదేమిటంటే 12 ఏళ్లకో మారొచ్చే శ్రావణ పౌర్ణమి నాడు హిమాలయాల్లో ఉన్న కైలాసగిరికి చేరుకుంటే ఎలాంటి మానవుడైనా తన కళ్లతో పరమశివుణ్ణి వీక్షించవచ్చట. అయితే ఇదెంతో సాహసంతో కూడుకున్న ప్రయాణమని, దీనికి అత్యంత ధైర్య సాహసాలతో పాటు పర్వతారోహణ, ఆత్మరక్షణకు పోరాడే నైపుణ్యం, కొద్దో గొప్పో యోగా తెలుసుండాలని ఆ యోగీశ్వరుడు తెలిపాడు. అంతేకాదు, హఠాత్తుగా పేజీలో అక్షరాలు మాయమైపోయినట్టు అందులో మరింక వివరాలు రాసిలేవు. ఇదేంటి సడన్గా రాయడం ఆపేసినట్లు ఇంతే ఉంది అంది మధుహ. అదే నాకు అర్థం కావడం లేదు. మనిషి స్వయంగా శివుణ్ణి చూడ్డమే వింతనుకుంటే ఆ విషయం ఇన్ని రకాలుగా దాగుడుమూతల మధ్య నిక్షిప్తం చేయడం మరింత వింతగా ఉంది అన్నాడు తీర్థంకర్. వింత కాదు, సీక్రెసీ అంది మధుహ. అర్థం కానట్టు చూశాడు తీర్థంకర్. అవును, ఒక గొప్ప విషయాన్ని ఆషామాషీగా బయటపెట్టేస్తే అది ఎన్నో అనర్థాలకు దారితీయొచ్చు. అందుకే మీ నాన్నగారు చాలా జాగ్రత్తలు తీసుకున్నారనిపిస్తోంది. కాని ఎందుకు? ఆ విషయం తెలిస్తే ఎవరికి నష్టం? అది నేను చెప్పలేను. అయితే చారిత్రక పరిశోధకుల్లోనూ కళాకారుల్లోనూ ఈ రకమైన దాపరికం అతిగా ఉంటుంది. తాము కనిపెట్టిన అంశాలు ఇతరుల కంట అంత సులభంగా పడకూడదనుకుంటారని నేనెక్కడో చదివాను. దీనికి కారణం అవి దుర్వినియోగం అవుతాయని వారి భావనట. అందుకే వారు కనుగొన్న అపూర్వ విషయాలను కొన్ని కోడ్ల రూపంలో పలుచోట్ల కొంత కొంత భాగాలుగా పొందుపరుస్తారట. మీ నాన్నగారు కూడా ఈ అరుదైన విషయాన్ని అదేవిధంగా జాగ్రత్త చేశారని నా అభిప్రాయం. కాస్త ఓపిక పట్టి కనుక్కుంటే అది మన కంటబడుతుంది అంటూ వివరించింది మధుహ. దాంతో మళ్లీ వెతుకులాట మొదలుపెట్టారు. అదే రేఖలో వారికొక ఫోటో దొరికింది. అందులో ఒక ఆశ్రమం కనిపిస్తోంది. దాని ముందు భాగంలో ఇద్దరు వ్యక్తులు కూర్చుని దేని గురించో చర్చించుకుంటున్నారు. అందులో మొదటి వ్యక్తి యోగిలా ఉన్నాడు. రెండో వ్యక్తి ఎవరో కాదు, తీర్థాంకర్ తండ్రి వల్లభానంద్. అరే నాన్నగారు, ఫోటో బాగా పాతదైపోవడంతో కాస్త ఆలస్యంగా గుర్తుపట్టాక అన్నాడతను. ఈ ఫోటో ఎక్కడో చూసినట్లేదు అంటూ ప్రశ్నించింది మధుహ. నిజమే అని చటుక్కున ఏదో గుర్తొచ్చినట్టు ముందు దొరికిన నీలిరంగు కాగితాన్ని తీసుకునొచ్చాడు. అది అచ్చం ఆశ్రమం ముందు చర్చించుకుంటున్న యోగీశ్వరుడు వల్లభానందల ఫోటోలానే ఉంది. అంటే ఈ ఫోటోలోని వ్యక్తులు బొమ్మలో కనిపిస్తున్నది ఒకరే. మన పరిశోధన మెల్లగానైనా ముందుకు వెళుతోంది అంది మధుహ.
దాంతో తీర్థంకర్లో కొత్త ఉత్సాహం వచ్చింది. మరింత చురుగ్గా వెతకడం ప్రారంభించాడు. కొంతసేపయ్యాక మరో ఫోటో దొరికింది. అందులో ఇందాకటి యోగీశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. వెనక పూర్ణానందాశ్రమం అన్న అక్షరాలు తెలుగులో కనిపించాయి. దొరికింది క్లూ. వారణాసిలో పూర్ణానందాశ్రమానికి వెళితే మనకి మిగిలిన విషయాలు తెలియొచ్చు అంది మధుహ. అవునన్నట్లు తల పంకించాడు తీర్థంకర్. అయితే ఎప్పుడు ప్రయాణం అంటూ ప్రశ్నించింది మధుహ. అతను అబ్బురంగా చూశాడు ఆమె వైపు. నువ్వు చాలా స్పీడ్ అన్నాడు. మంచి విషయాలను ఎప్పుడూ వాయిదా వేయకూడదు అంటారు పెద్దలు. వెనకటికి సముద్రాన్ని తీపి చేసి దానిలో ఉన్న ఉప్పును ఉద్వాసన చెప్పాలి అనుకున్నాడట రావణాసురుడు. కాని ఆ పనిని ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వచ్చాడట. చివరికి అది పూర్తి చేయకుండానే మరణించాడు. కాబట్టి తలచుకున్న పనిని వెంటనే చేసేయాలి. వాయిదా వేస్తూ పోతే తర్వాత దాన్ని చేయడానికి వీలు కాని పరిస్థితులు రావచ్చు అందామె. అయితే మనం ముందుగా కొంత శిక్షణ తీసుకోవాలి అన్నాడు. దేనిలో ప్రశ్నించిందామె. కైలాసగిరికి చేరుకోవడానికి మనం మౌంటైన్ క్లైంబింగ్లో శిక్షణ తీసుకోవాలి. అలాగే కొంతవరకు మనల్ని మనం కాపాడుకోగలిగే కొన్ని ఆత్మరక్షణ మెళకువలు కూడా. అవును, అయితే మనం సాయంత్రం ఒక చోటుకి వెళుతున్నాం అన్నాడతను. ఎక్కడికి? ఆత్రంగా ప్రశ్నించిందామె. సస్పెన్స్ అన్నాడతను. తీర్థంకర్ కారు మధురవాళ్లో ఉన్న ఓషో మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్ ముందాగింది. తీర్థంకర్తో పాటు మధుహ కూడా కారు దిగింది. ఇద్దరూ కలిసి ఇన్స్టిట్యూట్లోకి నడిచారు. ఎస్ అన్నాడు రిసెప్షన్లో ఉన్న యువకుడు. మేం మౌంటైనీరింగ్లో శిక్షణ తీసుకోవాలనుకుంటున్నాం చెప్పాడు తీర్థంకర్. ఐసీ, అయితే అటు వెళ్ళి రైటుకు తిరగండి. అక్కడ చీఫ్ ఇన్స్ట్రక్టర్ మిస్టర్ సిద్ధార్థ్ ఉంటారు. ఆయన్ని కలుసుకుంటే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి అన్నాడు. వాళ్ళిద్దరూ అటు వెళ్లారు. One way see through glasses ఉన్న ఒక ఛాంబర్ ముందు సిద్ధార్థ అన్న గోల్డ్ కోటెడ్ అక్షరాలు కనిపించాయి. ఆ గది ముందున్న వ్యక్తి ఏం కావాలి అన్నట్టు కళ్ళతో సైగ చేశాడు. సిద్ధార్థ గారిని కలవాలి చెప్పాడు తీర్థంకర్. ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళాడా వ్యక్తి. తీర్థంకర్ మధుహ చుట్టూ పరిశీలనగా చూశారు. సెంట్రలైజ్డ్ ఏసీ చేసినట్లున్నారు. చల్లగా ఉంది. ఎక్కడ్నుంచో సంగీతం లీలగా చెవుల్ని చేరుతోంది. తలపైనున్న షాండ్లియర్లు ఎంతో అందంగా మెరిసిపోతున్నాయి. నేల నున్నగా ఆదమరిచి నడిస్తే జారిపోయేలా ఉంది. ఇండోర్ ప్లాంట్స్ ఆ గది అందాన్ని మరింత పెంచుతున్నట్లున్నాయి. లోపలకు రండి, ఇందాకటి వ్యక్తి బయటకొచ్చి వారికి చెప్పాడు. ఇద్దరూ లోపలికి వెళ్లారు. గది మరింత చల్లగా ఆహ్లాదంగా ఉంది. వెనకనున్న వాల్ సీనరీస్ ఎక్కడో అరణ్యాంతర్భాగాన ఉన్న భ్రాంతి కలిగిస్తున్నాయి. అందులో ఎక్కువగా పర్వతాలు, లోయల చిత్రాలే ఉన్నాయి. గది మధ్యలో ఉన్న టేబుల్ వెనక దాదాపు 35-40 సంవత్సరాల వ్యక్తి కూర్చుని ఇటే చూస్తున్నాడు. వారు అతన్ని సమీపించగానే సిట్డౌన్ అన్నాడు.
వారు అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. చెప్పండి అన్నాడతను. మేం మౌంటైనీరింగ్ క్లాసులకి రావాలనుకుంటున్నాం చెప్పాడు తీర్థంకర్. Very good. ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కడైనా దానిలో శిక్షణ పొందారా అంటూ ప్రశ్నించాడు. లేదు. శిక్షణ తీసుకోవడంలో మీ ఉద్దేశం? సూటిగా కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించాడు. ఊరికినే. ఆ మాటకి అతను పెద్దగా నవ్వాడు. తీర్థంకర్ మధుహలు ఒకరినొకరు చూసుకున్నారు అతని ధోరణికి. సారీ, మౌంటైనీరింగ్ మామూలుగా ఎవరూ చేయరు. ఎందుకంటే అది చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం. ఒక్కోసారి శిక్షణ సమయంలో ప్రాణాలు కూడా పోవచ్చు. కాబట్టి మీరు ఏ కారణంతో శిక్షణ తీసుకోవాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పాలి. ఎన్సీసీలో ఉండగా కొన్నిసార్లు చేశాను. నోటికొచ్చిన అబద్ధం చెప్పేశాడు తీర్థంకర్. గుడ్. మరిందాకడిగితే ఎప్పుడూ మౌంటైనీరింగ్ చేయలేదన్నారు అంటూ ప్రశ్నించాడు. అదెప్పుడో 10-12 ఏళ్ల క్రితం జరిగిన సంగతది. అయితే అదే మౌంటైనీరింగ్ అంటే మక్కువ ఏర్పడేలా చేసింది. నాలాగే ఈమె కూడా మౌంటైనీరింగ్ అంటే ఎంతో ఇష్టం మధుహను చూపిస్తూ అన్నాడు తీర్థంకర్. వీరు మీకేమవుతారు? నా వుడ్బీ. మంచిది. మేం అమరనాథ్ యాత్రికులకు మౌంటైనీరింగ్లో శిక్షణిస్తుంటాం. ఒక బ్యాచ్ శిక్షణ 2 రోజుల క్రితమే పూర్తయింది. మరొక బ్యాచ్ వారికి సరిగ్గా 3 రోజుల తర్వాత శిక్షణ ప్రారంభమవుతుంది. అందులో మీరు చేరతారా? చేరతాం. అయితే మీ పేర్లు ఎన్రోల్ చేయించుకోండి. బయట రిసెప్షన్లో మీకు మిగిలిన వివరాలు చెబుతారు అన్నాడు. సరే అంటూ లేచాడు తీర్థంకర్. మధుహ అతన్ని అనుసరించింది. రిసెప్షన్లో తమ పేర్లను నమోదు చేసుకున్నారు. అడ్వాన్సుగా 2500 కట్టారు. వారికి ఒక షెడ్యూల్ గైడు, ఇతర వివరాలు తెలిపే రొటీన్ ఫైల్ అందించబడ్డాయి. క్లాసెస్ ప్రారంభం రోజు ఉదయం సరిగ్గా 6 గంటలకల్లా మీరిక్కడ ఉండాలి చెప్పాడు రిసెప్షన్లో వ్యక్తి. సరే అంటూ ఇద్దరూ బయటికి నడిచారు. షెడ్యూల్ గైడ్లో కోర్సు 3 వారాలు అని రాశారు. ప్రతిరోజు క్లాసులుంటాయని, క్లాసులు జరిగిన రోజులు ఉదయం లైట్గా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలని, అలాగే భోజనంలో కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ప్రాణాయామం, ధ్యానం వంటివి చేయాల్సి ఉంటుందని రాయడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఆ కోర్సులో చేరిపోతాననిపిస్తోంది నాకు అంది మధుహ. నాకు కూడా అలాగే అనిపిస్తోంది. ఇందులో తెలిపినట్టు మనకి కావలసిన వస్తువులు కొనుక్కుంటే ఒక పనైపోతుంది కదా అంది మధుహ. సరే అన్నాడతను. ఇద్దరూ వన్ టౌన్లో ఉన్న కుందన్ షా షాపుకు వెళ్లారు. High density rope, rock breakers, multiple buckles, gun shoes, caps with ear covers, gloves అంటూ చదివి మీరు మౌంటైనీరింగ్ స్టూడెంట్సా అంటూ ప్రశ్నించాడు షాప్ ఓనర్.
అవును చెప్పాడు తీర్థంకర్. ఈ ఐటమ్స్ మా దగ్గరుండవు. ఇలా వెళ్ళి కుడి చేతివైపు తిరిగితే భారత్ గూడ్స్ అనే షాపుంటుంది, అక్కడుంటాయి అన్నాడతను. Thank you అంటూ బయటికి నడిచారు వాళ్ళు. కారులో కూర్చుని అతను చెప్పిన వైపు సాగిపోయారు. కొంత దూరం వెళ్ళాక అదిగో అదే షాపు అంది మధుహ కుడి చేతి వైపు చూపిస్తూ. తీర్థంకర్ కారుని ఆ షాపు పార్కింగ్ ప్లేస్లోకి తీసుకువెళ్లి ఆపాడు. దిగి లోపలికి నడిచారు. ఎస్ పొడుగ్గా సన్నగా ఉన్న వ్యక్తి వారిని సమీపించి పలకరించాడు. వస్తువుల లిస్టు అతనికి అందించాడు తీర్థంకర్. ఇద్దరూ అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నారు. అతను షాపులో ఉన్న కుర్రాళ్లతో ఒక్కో ఐటెం తీయించి వాటిని ప్యాక్ చేయించాడు. తీసుకొచ్చి వారికిచ్చి బిల్లు అందించాడు. ఇద్దరికీ కలిపి 6,500 అయింది. అలా బీచ్లో కాసేపు కూర్చుందాం అంది మధుహ. సరే అంటూ కారుని అటు తిప్పాడు తీర్థంకర్. పావుగంటలో వారి కారు రామకృష్ణ బీచ్కు చేరుకుంది. ఇద్దరూ వెళ్లి ఎత్తుగా ఉన్న చోట కూర్చున్నారు. సాగర తీరమంతా నిర్మానుష్యంగా ఉంది. ఎడతెరిపి లేకుండా సముద్రం ఘోష పెడుతూనే ఉంది. మధు, ఏంటలా ఉన్నావు? మౌనంగా ఉన్న మధుహని ప్రశ్నించాడు తీర్థంకర్. నా ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. ఎందుకని? చిన్నప్పటి నుండి నా జీవితం సంచలనాలమయం. ఊహ తెలియకముందే తల్లిదండ్రి యాక్సిడెంట్లో పోయారు. ఉన్న ఆస్తిని చాలా వరకు మా మావయ్య హారతి కర్పూరం చేసేశాడు. అయినా ఆస్తి కోసం నేను ఏనాడూ బాధపడలేదు. నాకంటూ మనసుకు నచ్చినట్టు జీవించాలనేది నా అభిమతం. నా ఏడు అమ్మాయిల ఆలోచనలకి నా ఆలోచనలకి ఎంతో తేడా ఉంటుంది. అందరూ డాక్టర్, ఇంజనీర్ కావాలనుకుంటే నేను పారాసైకాలజిస్టు కావాలనుకున్నాను. సంగీతాన్ని, సాహిత్యాన్ని ప్రేమిస్తాను. అలాగే చిన్నపిల్లల అల్లరిని, పెద్దవారి అమాయకత్వాన్ని ఇష్టపడతాను. అందరిలా ఆలోచించని నన్ను చూస్తే నీకు నవ్వొస్తుంటుంది కదూ అంటూ ప్రశ్నించింది. అలా ఎందుకనుకుంటున్నావు? నాకు నువ్వంటే ప్రేమ, నువ్వంటే అభిమానం, నువ్వంటే ఆరాధన. క్లుప్తంగా చెప్పాలంటే నీకోసం ఈ ప్రాణాల్ని ఇలా వదిలేయడానికైనా సిద్ధం ఉద్వేగంగా అన్నాడతను. చెమర్చిన కళ్లతో చూసి అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది మధుహ. నేనీ విషయంలో ఆ భగవంతుడికి ఎంతో రుణపడున్నాను అంది. దేనికి? మనల్ని మనసారా ప్రేమించే మనిషి దొరకడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. దేవుడు నాకు ఆ వరాన్ని అందించాడుగా, అందుకు. మధు, మరీ ఇంత ఎమోషనల్ పనికిరాదు. అదేమో నాకు తెలీదు. నేను ఏ విషయంలోనైనా కాస్త ఎక్కువ స్పందిస్తాను. కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదు. సరే, ఇక వెళదామా? వెళదాం. సమయం ఉదయం 6 గంటలు. మధురవాడలోని ఓషో మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్. విశాలమైన కాన్ఫరెన్స్ హాల్లో సుమారు 30 మంది స్త్రీ పురుషులున్నారు.
అంతమందున్నా అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. కొంతసేపటికి దాదాపు 40 ఏళ్ల వయసు గల ఒక వ్యక్తి డయాస్ మీదకొచ్చాడు. ఒకసారి అందరివైపు చూసి డియర్ ఫ్రెండ్స్ అన్నాడు. అంతా అటెన్షన్లోకొచ్చారు. మీ అందరికీ ఓషో మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్ స్వాగతం పలుకుతోంది. మౌంటైనీరింగ్లో 25 ఏళ్ల అనుభవమున్న ఓషో ఇన్స్టిట్యూట్ పర్వతారోహణలో మిమ్మల్ని నిపుణులుగా తీర్చిదిద్దుతుంది. దానికి మీ నుంచి మాకు ముఖ్యంగా కావలసింది సహకారం, అదేవిధంగా కొంచెం శ్రద్ధ, మరి కొంచెం పట్టుదల అంటూ ఆపి అందరివైపు చూశాడు. అక్కడున్న ప్రతి ఒక్కరికి మౌంటైనీరింగ్కు సంబంధించి కొత్త కావడం వల్ల శ్రద్ధగా వినసాగారు. అతను తిరిగి తన ప్రసంగం కొనసాగించాడు. మౌంటైనీరింగ్ అనేది ఒక కళ. అయితే ఆ కళ ఇతర కళల్లా ఒక దగ్గర కూర్చుని సాధన చేసేది కాదు. అలా చేయడానికి వీలయ్యేది కాదు. కాబట్టి మౌంటైనీరింగ్లో సుశిక్షితులు కావాలంటే మనమే అక్కడికి వెళ్ళాలి. ఇకపోతే ఇందులో మన శరీరాన్ని ఎంతో కంట్రోల్లో పెట్టుకోవాలి. అందుకే తీసుకునే ఆహారంలోనూ జీవన శైలిలోనూ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అప్పుడే పర్వతారోహణకు అనుగుణంగా మన శరీరం తయారవుతుంది. ఇవేమీ చేయకుండా మౌంటైనీరింగ్లో శిక్షణ తీసుకున్న ఫలితం ఉండదు. అందుకని మీలో ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి మీ ఆహారపు అలవాట్లలోనూ జీవన విధానంలోనూ మేం చెప్పిన మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు నిపుణులైన పర్వతారోహకులుగా ఎదగలరు. మేమిచ్చే శిక్షణ అమర్నాథ్ యాత్రకు వెళ్లే వారి కోసం కాబట్టి మౌంటైనీరింగ్ ప్రొఫెషనల్స్కి ఇచ్చేంత కఠినమైన శిక్షణ ఉండదు. మేమిచ్చే శిక్షణ ప్రాథమిక స్థాయికి తగ్గట్టుగా ఉంటుంది. కాబట్టి అందరూ దీన్ని సులభంగానే నేర్చుకోవచ్చు. ఎవరూ అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ఆ గదిలో ఉన్న వాళ్లంతా అతను చెప్పేది ఆసక్తిగా వింటున్నారు. ముందుగా అసలు మౌంటైనీరింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం అంటూ కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఇలా చెప్పసాగాడు. మౌంటైనీరింగ్ అనేది పర్వతాలు, శిఖరాలను ఎలా అధిరోహించాలో తెలిపే ఒకానొక శాస్త్రం. ఇందులో పలు రకాలున్నాయి. పర్వతాల భౌతిక ఆకృతికి అనుగుణంగా ఈ కోర్సుంటుంది. హిమవత్ పర్వతాలు, శిలాపర్వతాలు వంటివి ప్రధానమైనవి. అయితే ఇందులో ఇంకా పలు రకాలున్నాయి. ఒక్కో పర్వతానికి ఒక్కో తీరులో శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది అంటూ కొనసాగించాడు. గంటన్నర తర్వాత ఆ రోజుకు థియరీ క్లాస్ అయిపోయింది. మరో గంట తర్వాత ప్రాక్టికల్స్ కోసం యారాడ కొండకు వెళ్లనున్నట్లు తెలిపారు. అందరూ ఒక చోట చేరి ముచ్చటించుకోసాగారు. వారిలో అధిక భాగం అమర్నాథ్ యాత్ర కోసం శిక్షణ తీసుకుంటున్న వాళ్లే. ఈ శిక్షణ మనకు పెద్దగా ఉపయోగపడదని నా అనుమానం అంది మధుహ. ఎందుకని ప్రశ్నించాడు తీర్థంకర్. నిజానికి మనం వెళ్లేది హిమాలయాలకి. ఇక్కడిస్తోంది యారాడకొండను అధిరోహించేందుకు తగిన శిక్షణ. ఈ శిక్షణతో మనం హిమాలయాలను అధిరోహించాలనుకోవడం ప్రమాదాలకు దారితీస్తుందేమో.
అది నిజమే, కానీ బేసిక్గా దేనికైనా వర్తించే కొన్ని మౌలిక సూత్రాలు ఒక్కలానే ఉంటాయి. కాబట్టి ఈ శిక్షణ తీసుకున్న తర్వాత ఏం చెయ్యాలి అనేది నిర్ణయించుకుందాం. సరే, ఓకే, అంతా వెళ్ళి మన వ్యాన్లో కూర్చోండి. ఇప్పుడు మనం యారాడా కొండకు వెళ్ళాలి అన్నాడు చీఫ్ ఇన్స్ట్రక్టర్ సిద్ధార్థ. అందరూ వెళ్ళి వ్యాన్లో కూర్చున్నారు. 45 నిమిషాల తర్వాత వ్యాన్ యారాడా కొండ చేరుకుంది. సాధారణంగా బాటసారులు వాహనాలు ఉపయోగించే ప్రదేశాన్ని కాకుండా దాని కుడి చేతి వైపున్న నిర్మానుష్యమైన ప్రాంతాన్ని శిక్షణకు ఎంపిక చేయబడింది. ఇదా, ఇట్టే ఎక్కేచ్చు అంది మధుహ. అవును, అయితే మొదట్లోనే మరీ కష్టంగా ఉండే పర్వతాన్ని అధిరోహింపజేస్తే మనం బెంబేలు పడిపోతామని దీన్ని ఎంపిక చేశారేమో అన్నాడు తీర్థంకర్. ఓకే, ముందుగా మీరు రండి అన్నాడు సిద్ధార్థ ఇద్దరు మధ్య వయసుల వారిని ఉద్దేశిస్తూ. వారు అతన్ని చేరుకున్నారు. మీ బ్యాగులు ఓపెన్ చేయండి అన్నాడు. వారు తమ బ్యాగుల్ని ఓపెన్ చేశారు. తల మీద క్యాపులు పెట్టుకోండి, అలాగే మీ దగ్గరున్న రోపులు నడుంకి బిగించుకోండి అన్నాడు. వారు అతను చెప్పినట్లే చేశారు. అతను కొద్దిగా సవరించి నన్ను ఫాలో అవ్వండి అంటూ తగు మాత్రం ఏటవాలుగా ఉన్న కొండ మీదకి ఎగబాకసాగాడు. వాళ్ళిద్దరూ అతని వెనకాలే కొండెక్కసాగారు. సరిగ్గా 20 నిమిషాల పాటు కొండను అధిరోహించి ఒక దగ్గర వారిని ఆపేశాడు సిద్ధార్థ్. ఇది మౌంటైన్ కేటగిరీ 1, అంటే మరీ అంత ఎక్కువ ఏటవాలు కాకుండా ఉంటుంది. కొండ తాలూకా స్లోపు ఎక్కువవుతున్న కొద్దీ కేటగిరీ మారిపోతూ ఉంటుంది. అప్పుడు మీ దగ్గరున్న రాక్ బేకర్, డ్రిల్లింగ్ ఐరన్ లాంటి వస్తువులు వాడాల్సి రావచ్చు అంటూ పర్వతారోహణకు సంబంధించిన మరికొన్ని పద్ధతులు వారికి తెలిపాడు. తర్వాత మరో బ్యాచ్ వెళ్ళింది. తీర్థాంకర్, మధుహలు కూడా మొదటి రోజు పాఠం పూర్తి చేసుకున్నారు. అందరికీ ప్రాక్టికల్ క్లాసు పూర్తయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది. ఎలా ఉంది పర్వతారోహణ? ప్రశ్నించాడు తీర్థంకర్. వెరీ ఇంట్రెస్టింగ్ చెప్పింది మధుహ. నాదొక సూచన. ఏంటి? మనం 3 వారాలు మౌంటైనీరింగ్లో శిక్షణ తీసుకుంటూ ఇక్కడే ఉండిపోతే అసలు లక్ష్యాన్ని చేరుకోవడానికి సమయం చాలదేమో ఆలోచించావా? నిజమే, నేను ఈ సంగతి మర్చిపోయాను. ఇప్పుడేం చేద్దాం? మౌంటైనీరింగ్లో ఇప్పటికే మనకి 10 రోజుల శిక్షణ పూర్తయింది. చాలా విషయాలు తెలుసుకున్నాం. మిగిలిన విషయాలు ప్రాక్టికల్గా అంటే హిమాలయాలను అధిరోహిస్తూ తెలుసుకుందాం. నువ్వేమంటావు? ఒక రకంగా ఇది సాహసమేమో అనిపిస్తోంది. కానీ నువ్వు చెప్పినట్టు చేయడం తప్ప మనకి మరొక దారి లేదని చెప్పాల్సి ఉంటుంది. అవును, మరీ అవసరమనుకుంటే హిమాలయాల్లో ఉండే షెర్పలను గైడ్లుగా పెట్టుకుని కొంతవరకు మెళకువలు తెలుసుకోవచ్చు. Good idea. కనుక మన మౌంటైనీరింగ్ కోర్సుకిక గుడ్ బై చెప్పేయడమే. అవును, అయితే మనం అర్జెంటుగా వారణాసి వెళ్ళాలి. అవును, అక్కడికెళ్ళి పూర్ణానందాశ్రమం ఎక్కడుందో వెతకాలి. తర్వాత హిమాలయాల్లో కైలాసగిరికి చేరుకునే మార్గం గురించి పూర్తి వివరాలు సేకరించాలి.
అవును, అయితే నేను ఆ ఏర్పాట్లలో ఉంటాను. సరే. మర్నాడే వారు వారణాసి బయలుదేరారు. విశాఖపట్నం నుంచి దాదాపు 1400 కిలోమీటర్ల దూరానున్న వారణాసి చేరుకోగానే ఇద్దరూ ఏదో తెలియని పులకింతకి లోనయ్యారు. అప్పటికి ఉదయం 7:30 అయింది. రైలు దిగిన వారిలో చాలామంది వృద్ధులే కనిపిస్తున్నారు. మధ్య వయస్కులు, యువతి యువకులు బాగా తక్కువగా ఉన్నారు. స్టేషన్లో బండాగగానే అంతా కార్లు, ఆటోలు ఉన్న చోటకి నడిస్తే తీర్థాంకర్ మాత్రం రోడ్డు వైపు నడవసాగాడు. ఏదైనా వెహికల్ తీసుకుందాం అంది మధుహ. వద్దు, నడిచి వెళదాం, ఊరు చూసినట్టుంటుంది చెప్పాడు తీర్థంకర్. సరే అందామె. ఇద్దరూ నడుస్తూనే ముందుకు సాగిపోయారు. వేల సంవత్సరాల సంస్కృతికి ఆలవాలమైన వారణాసి నగరం పెద్దగా ఆధునిక పోకళ్లు సంతరించుకోలేదనే చెప్పాలి. నగరం ఇరుగ్గా కాస్త మురికిగా ఉంది. పట్టణాల్లో పెద్దగా కనిపించని ఆవులు రోడ్డు మీద అడ్డదిడ్డంగా సాగిపోతున్నాయి. రోడ్డుకి ఇరువైపులా చిన్న చిన్న దుకాణాలు లెక్కకు మించున్నాయి. ఆడా మగ తేడా లేకుండా అందరూ కిళ్ళీలు నములుతున్నారు. ఎక్కువగా మిఠాయి దుకాణాలే కనిపిస్తున్నాయి. కార్ల వంటి వాహనాలు బాగా తక్కువగా దర్శనమిస్తున్నాయి. ఎక్కువగా ఆటోలు, రిక్షాలే రోడ్డు మీద కనిపిస్తున్నాయి. చూస్తుంటే అభివృద్ధికి దూరంగా ఉన్న నగరంలా అనిపిస్తోంది వారణాసి. ఎలా ఉంది వారణాసి? ప్రశ్నించాడు తీర్థంకర్. సిటీ వాతావరణంలా లేదు కాబట్టి బాగుంది. అవును. ఇలా ఎంతసేపు నడుస్తాం? ప్రశ్నించింది మధుహ. ఏం కాళ్ళు లాగుతున్నాయా? కాదు, తొందరగా పూర్ణానందాశ్రమం ఎక్కడుందో తెలుసుకుంటే మంచిది కదా అని. తెలుసుకుందాం అని చుట్టూ చూశాడు. ఒక నడివయసు వ్యక్తి వస్తూ కనిపించాడు. పూర్ణానందాశ్రమం ఎక్కడో కాస్త చెబుతారా అన్నాడు తీర్థంకర్. క్యా అన్నాడు. హిందీయా అని అదే ప్రశ్న తిరిగి హిందీలో అడిగాడు. పూర్ణానందాశ్రమం నై మాలూం అన్నాడు. అదేమిటి, వారణాసి అంటే ఆశ్రమాలకి ప్రసిద్ధి కదా, ఇతను తెలీదంటున్నాడేమిటి అంది మధుహ. సరే, వేరే ఎవరినైనా అడుగుదాం. కాషాయ వస్త్రాలు ధరించిన ఒక వృద్ధుడు వారివైపే వస్తూ కనిపించాడు. అతన్నడుగు అంది మధుహ. జీ, ఇద్దరు పూర్ణానందాశ్రమం కహా హై అంటూ ప్రశ్నించాడు తీర్థంకర్. పూర్ణానందాశ్రమమా? ఆశ్చర్యంగా అన్నాడతను. స్వామి, మీరు తెలుగువారా? అవును. ఇంతకీ నా ప్రశ్నకు జవాబు చెప్పావు కాదు అన్నాడతను. అవును స్వామి. దాంతో నీకేం పని? మా నాన్నగారికి ఆశ్రమంతో ఎంతో అనుబంధం ఉండేది. ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు. ఆయన సన్నిహితంగా మెలిగిన ఆశ్రమాన్ని చూడాలనుకుంటున్నాం. కారణం? అక్కడ మా నాన్నగారు పూజించే స్వామీజీ ఉన్నారు, ఆయన్ని కలుసుకోవాలి. అలాగా, అయితే సరాసరి వెళ్ళండి. అలా వెళ్ళాక కుడి చేతి వైపు ఒక సన్నని సందొస్తుంది. అక్కడికి చేరుకున్నాక హరిశ్చంద్ర ఘాట్ ఎక్కడో ఎవరినైనా అడగండి. ఆ ఘాట్ నుంచి ఫర్లాంగు దూరం వెళితే వచ్చేదే పూర్ణానందాశ్రమం చెప్పాడతను. ధన్యవాదాలు స్వామి అన్నాడు తీర్థంకర్. చిరంజీవ అంటూ దీవించి సాగిపోయాడు సాధువు.
మనం దారిలో పడ్డాం. నాన్నగారి డైరీలో రాసుకున్నట్లుగానే హరిశ్చంద్ర ఘాట్ గురించి ఈయన కూడా చెప్పాడు. అక్కడికి చేరుకుంటే మనం పూర్ణానందాశ్రమానికి చేరుకున్నట్లే. అవును. ఇద్దరూ హుషారుగా సాధువు చెప్పిన దారిలో ముందుకు నడిచారు. కొంత దూరం వెళ్లగానే తారు రోడ్డు అంతమైపోయి సన్నని సందు ప్రత్యక్షమైంది. అది సిమెంటుతో మలచబడింది. బహుశా ఇదే ఉంటుంది. ఎవరినైనా అడుగుదామా అంది మధుహ. సరే అన్నాడు తీర్థంకర్. హరిశ్చంద్ర ఘాట్ కైసాజానా? ఒక వ్యక్తి ఎదురైతే ప్రశ్నించాడు. సీదా జావ్ అన్నాడతను. సన్నని ఆ సందులో ముందుకు సాగిపోయారు తీర్థంకర్ మధుహ. సందు కాస్త మురికిగా ఉంది. ఆవుపేడ ఎండిపోయి చాలా చోట్ల దర్శనమిచ్చింది. ఆ ఇరుకు సందులోనే చీకటి కొట్లను తలపించేలా పెద్ద పెద్ద గొడవలెన్నో కనిపించాయి. మరికొంచెం ముందుకు వెళ్ళాక వారి ఒళ్ళు జల్లుమంది. భారతీయులను తరతరాలుగా తన పవిత్రతతో శుద్ధిగావిస్తూ ఖండాంతర ఖ్యాతిగాంచిన గంగానది ప్రత్యక్షమైంది. అప్రయత్నంగా ఇద్దరూ చేతులు జోడించారు. నిర్మలమైన ఆ నదిని చూస్తుంటే వారికి కన్నతల్లి గుర్తుకొచ్చింది. గబగబా అటు నడిచారు. ఎక్కడ చూసినా కాషాయ వస్త్రాలు ధరించిన సాధువులు దర్శనమిస్తున్నారు. అది కాదు వింత, వారిలో పాశ్చాత్యులు ఎందరో ఉన్నారు. వారు కూడా కాషాయ వస్త్రాలు ధరించి చేతిలో త్రిశూలం, కమండలాదులతో ఆ పరమశివునికి మల్లే కనిపించారు. అమెరికన్ యువతులు వంటినిండా చీరతో, నుదుట పెద్ద బొట్టుతో అపర పార్వతీదేవిల వలె ఉన్నారు. చూసావా ఆధ్యాత్మికతలోని బలం ఖండాంతరవాసులను భక్తితో తన చెంతకు చేర్చుకుంది. That is Bharat అన్నాడు తీర్థంకర్. అక్కడ్నుంచి చూస్తుంటే కనుచూపు మేరంతా నీలంగా మెరిసిపోతోంది. వరుసగా ఉన్న మెట్ల మీద సాధువులు మరణానికి ముందే ఆ పుణ్యక్షేత్రాన్ని చూసి తరించాలనుకునే వివిధ ప్రాంతాల వృద్ధులతో సందడిగా ఉంది. అయితే ఆ సందడిలో గోలకంటే ఏదో తెలియని గుంభనత కనిపిస్తోంది. ఎక్కడ్నుంచో వినిపిస్తున్న ఓంకారనాద ధ్వనులు అది మానసికమా లేక భౌతికంగానే వినిపిస్తోందా ఖచ్చితంగా తేల్చి చెప్పలేని పరిస్థితుల్లో పడిపోయారు వాళ్ళు.